వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీకాకుళం నుండి శ్రీహరికోట వరకు ఉన్న తీర ప్రాంత ప్రజలకు హెచ్చరిక. గత రెండు వారాలుగా రైతుల్ని హెచ్చరించిన విధంగానే, ప్రజల్ని అప్రమత్తం చేసిన విధంగానే నిన్న సాయంత్రం నుంచి కూడా తుఫాన్ ప్రభావంతో వర్షాల జోరైతే ముఖ్యంగా తీర ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి. ఈరోజు ముప్పయో తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఒక పక్కన ఈదురుగాళ్ళు, మరొక పక్కన ఉరుముల తీవ్రత, ఇంకొక పక్కన కంటిన్యూస్గా నాన్ స్టాప్గా సూర్యుడు లేకుండా వరుణ గర్జన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా దక్షిణ తెలంగాణలోని చాలా జిల్లాల్లో కొనసాగే అవకాశం అయితే ఉంది. ఇక ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షాలు పడే అవకాశం ఉంది, ప్రజెంట్ ఎక్కడ వర్షాలు పడుతున్నాయి, ఎన్ని రోజులు వర్షాలు పడే అవకాశం ఉంది, రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముప్పయో తారీఖు నేను ఈ వీడియో చేసే సందర్భం ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలు. ఈ సమయంలో తిరుపతి, నెల్లూరు జిల్లాలో వర్షాల జోరైతే కొనసాగుతుంది. నిన్న సాయంత్రం నుంచి కూడా మనం చెప్పిన విధంగానే వాతావరణం మారింది, వర్షాలు ఆగేదే లేదన్నట్టు కంటిన్యూస్గా నమోదవుతున్నాయి. ఈరోజు కూడా తిరుపతితో పాటుగా నెల్లూరు జిల్లాలో తీవ్రమైన వర్షాల్ని మనం చూసే అవకాశం అయితే ఈ పరిసర ప్రాంతాల్లో అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు కోస్తా ప్రాంతాలు మొత్తం కూడా చాలా చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక జిల్లాల వారీగా మనం చూసుకుంటే ఈరోజు నెల్లూరు జిల్లా, అలాగే ముఖ్యంగా తిరుపతి జిల్లాతో పాటుగా ఇటు మనం చూసుకుంటే ఈ రెండు జిల్లాల్లో అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అంటే కొవ్వూరు పరిసర ప్రాంతాలు కానీ, కావలి పరిసర ప్రాంతాలు, నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట, సత్యవేడు, వెంకటగిరి, శ్రీకాళహస్తి, తిరుపతి పరిసర ప్రాంతాల్లో ఈరోజు అతి భారీ వర్షాల్ని చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే అన్నమయ్య జిల్లా, కడప జిల్లాలో, అలాగే ఇటు వచ్చేసరికి సత్యసాయి జిల్లాతో పాటుగా ఈ ప్రకాశం జిల్లా, బాపట్ల జిల్లా ఈ జిల్లాల్లో, అలాగే విశాఖపట్నం, కాకినాడ ఈ జిల్లాల్లో భారీ వర్షాల్ని మనం చూడటానికైతే అవకాశం అయితే ఉంది. ఇక అనంతపురం జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షం ఉంటుంది. ఎక్కువగా ఆకాశం మేఘావృతమై తేలికపాటి నుంచి మోస్తరు వర్షాన్ని మాత్రమే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే గుంటూరు జిల్లాతో పాటుగా పల్నాడు జిల్లాలో ఈరోజు కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. ఒకటి లేదా రెండు చోట్ల ఒక అరగంట నుండి గంట భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో సముద్ర భాగంలో భారీ వర్షాలు, మిగిలిన చోట్ల ఆకాశం మేఘావృతమై జల్లులు కొనసాగే అవకాశం అయితే ఉంది. అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాల్లో కూడా మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా ఈరోజు మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. నిన్నటి నుంచి కూడా విశాఖపట్నం సిటీలో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే మొదలవటం జరిగింది. విశాఖపట్నం సిటీలో ఈ రోజు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉన్నాయి. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో ఒక అరగంట నుంచి గంట భారీ వర్షం చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఈరోజు నెల్లూరు, తిరుపతి జిల్లాతో పాటుగా సముద్రానికి దగ్గరగా ఉన్న చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రాంతాల వారీగా అతి భారీ వర్షాలు, అలాగే ముఖ్యంగా ఎక్కువగా కొన్ని చోట్ల వరదలు వచ్చే అవకాశం ఉన్న ప్రాంతాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈరోజు ముప్పయో తారీఖు అతి భారీ వర్షాలు పడే ప్రాంతాలు సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట, సత్యవేడు ప్రాంతంతో పాటుగా నెల్లూరు, కావలి పరిసర ప్రాంతాలు, రాపూరు, వింజమూరు, పామూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా కావలి పరిసర ప్రాంతాలతో పాటుగా శ్రీకాళహస్తి, వెంకటగిరి, తిరుపతి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మదనపల్లి పరిసర ప్రాంతాలు, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, బకారుపేట, అలాగే ముఖ్యంగా ఒంటిమిట్ట పరిసర ప్రాంతాలతో పాటుగా తిరుమల కొండపైన, అలాగే ఇటు వచ్చేసరికి నగరి కానీ, చంద్రగిరి కానీ, పుంగనూరు కానీ, పలమనేరు పరిసర ప్రాంతాలు, పూతలపట్టు పరిసర ప్రాంతాలు, తంబళ్లపల్లి పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా పీలేరు పరిసర ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు, తీవ్రమైన ఈదురుగాలు, అలాగే భారీ ఉరుములు ఉండే అవకాశం అయితే ఉంది. ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఇక భారీ వర్షాలు మనం చూసుకుంటే బాపట్ల కానీ, మచిలీపట్నం కానీ, పెడన పరిసర ప్రాంతాలు కానీ, ఒంగోలు కానీ, తెనాలి కానీ, అలాగే ఇటు వచ్చేసరికి మనం చూసుకుంటే ఇటు చీరాల పరిసర ప్రాంతాలతో పాటుగా కాకినాడ, అమలాపురం, యానాం పరిసర ప్రాంతాలు, అలాగే మందపేట పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు మనకి నర్సాపురం, భీమవరం, పాలకొల్లు, అలాగే తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖపట్నం, పురుషోత్తంపట్నం, గాజువాక, శ్రీకాకుళం, అలాగే విజయనగరం పరిసర ప్రాంతాలు, టెక్కలి, సోంపేట, ఇచ్చాపురం ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉన్నాయి. విజయవాడ సిటీతో పాటుగా గుంటూరు సిటీలో కూడా ఆకాశం మేఘావృతమై ఎక్కువగా కంటిన్యూస్గా జల్లులు నమోదయ్యే అవకాశం అయితే ఉన్నాయి. కొన్ని చోట్ల ఒక అరగంట లేదా గంట ఒక మోస్తారు నుండి భారీ వర్షం కూడా ఈరోజు విజయవాడ, అలాగే గుంటూరు, ఏలూరు నగరంలో పడే అవకాశం అయితే ఉన్నాయి. విశాఖపట్నం సిటీలో మాత్రం భారీ వర్షాలు అయితే ఈరోజు ముప్పయో తారీఖు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్గా మనకైతే ఈరోజు ఏ ఏ సిటీల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉందంటే ముఖ్యంగా మనకి విశాఖపట్నం సిటీతో పాటుగా నెల్లూరు, అలాగే తిరుపతి ఈ మూడు సిటీల్లో మెయిన్ నగరాల్లో భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లా ఈ సిటీస్లో అతి భారీ వర్షాలు అంటే కంటిన్యూస్గా తీవ్రమైన వర్షం, అలాగే చాలా చోట్ల మోకాళ్ళలోతు నీళ్లు కూడా ఈ నగరాల్లో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. అలాగే ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లాలో కొన్ని గ్రామాల్లో చెరువులు నిండే అవకాశం ఉంది. కొన్ని వాగులు పూర్తిగా నిండి రోడ్ల మీద నీళ్లు ప్రవహించే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రాజెక్టులకు జలకళ సంతరించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. దయచేసి ఎవరు కూడా చెరువుల దగ్గరికి, ప్రాజెక్టుల దగ్గరికి, అలాగే ముఖ్యంగా మనం చెప్పుకుంటే వాగుల దగ్గరికి ఎవరు కూడా మీరు కానీ మీ మోగ జీవాలను కానీ దయచేసి తోలుకుని వెళ్ళకండి. వచ్చే నాలుగైదు రోజులు చాలా అప్రమత్తంగా అయితే ఉండండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు ముఖ్యంగా ఏపీలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఖమ్మం జిల్లా, అలాగే ముఖ్యంగా మునుగు జిల్లాతో పాటుగా ఇటు మనకు వచ్చేసరికి భద్రాద్రి కొత్తగూడెం, అలాగే జనగాం, మహబూబాద్, వరంగల్, అలాగే హన్మకొండ ఈ జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని మోస్తరు వర్షాలు చూసే అవకాశం ఉంది. నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, అలాగే వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డితో పాటుగా హైదరాబాద్ నగరంలో మధ్యాహ్నం తర్వాత వాతావరణం మరి అక్కడక్కడ తేలికపాటి జల్లులు, కొన్ని చోట్ల ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షం ఉంటుంది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలో అంటే ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాలతో పాటుగా ఇటు మిగిలిన ఉత్తర తెలంగాణ జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో తక్కువగా వర్షాలు ఈ రోజు ఉన్నప్పటికీ కూడా రానున్న రోజుల్లో అంటే ముఖ్యంగా ఒకటో తారీఖు నుంచి నాలుగో లేదా ఐదో తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా ఓ మోస్తరు వర్షం, ముసురు వాతావరణం రానున్న నాలుగు రోజులు హైదరాబాద్ నగరంలో ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ కూడా వాతావరణం, చల్లటి వాతావరణం రెడీ అవ్వండి. ఎక్కువగా చల్లటి వాతావరణంతో కూడిన ముసురు వాతావరణం అంటే జల్లులు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లా, అలాగే వరంగల్ జిల్లా, నల్గొండ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు అయితే రానున్న నాలుగైదు రోజులు అంటే ఒకటో తారీఖు నుంచి నాలుగు లేదా ఐదో తారీఖు మధ్యలో చూసే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. తెలంగాణ రాష్ట్ర రైతులకి, ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు వేగంగా సమాచారం అందించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతులు, ప్రజలు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. చల్లటి వాతావరణంతో కూడిన జల్లులు ఎక్కువ ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఎప్పటికప్పుడు వీడియోల రూపంలో మీ అందరికీ కూడా వీడియోల ద్వారా సమాచారం అందిస్తూనే చాలామంది రైతులు, ప్రజలు అందరూ కూడా కామెంట్లు అయితే పెడుతున్నారు, కామెంట్ ఆప్షన్ ఇస్తే. కాబట్టి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ప్రశ్నలన్నింటికి కూడా ఒక్కసారి సమాధానం ఇవ్వాలి అంటే కొన్ని గంటల సమయం అయితే పడుతుంది. కాబట్టి వాటన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ పెడుతూ ఈరోజు రేపు కూడా ఎక్కువ మంది రైతులందరికీ కూడా సూచనలు, సలహాలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరంగా లైవ్ ద్వారా వాళ్ళందరి ప్రశ్నలన్నింటికి కూడా సమాధానం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ప్రశ్నలు కానీ అలాగే మీ ప్రాంతాల్లో సమాచారం తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా లైవ్లో అయితే అందరూ కూడా పాల్గొనండి. అలాగే మీ సమాచారం తెలుసుకొని నెల్లూరు, తిరుపతి జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లా, అలాగే ముఖ్యంగా తీర ప్రాంతం అంటే కాకినాడ, విశాఖపట్నం ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకొని ఈరోజు అతి భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు, దీవెనల వల్లే ఈరోజు కొన్ని వేల మంది రైతుల నష్టం తగ్గించే ప్రయత్నం చేయడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని కోట్ల రూపాయల ఆస్తి నష్టం కానీ, అలాగే ముఖ్యంగా పంట నష్టం, ప్రాణ నష్టం మనమైతే తగ్గించే ప్రయత్నం అయితే గత రెండు వారాలుగా చేయడం అయితే జరిగింది. దాని ఫలితం అంటే రెండు వారాలుగా నేను పడిన శ్రమ కానీ కష్టం కానీ రైతులకు తగ్గించబోయే నష్టం గురించి వివరించిన విధానం కానీ ఈరోజు రేపు పడబోయే వర్షాలు మీరైతే వర్షాల రూపంలో చూడబోతున్నారు. కాబట్టి జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఈరోజు సూర్యుడు తక్కువగా ఏపీలో ఉండే అవకాశం అయితే ఉంది. వరుణ గర్జన కంటిన్యూస్గా ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.